వాళ్ళంతా కూడా. కాబట్టి ఆ విధమైన మోక్షమును కోరుకుంటున్నారు. ఎందులో? తిరువాయ్మొళిలో నమ్మాళ్వార్లు ఆ విధమైన మోక్షాన్ని, అంటే భగవత్ కైంకర్య రూపమైనటువంటి మోక్షం. ఆ కైంకర్యం ఎటువంటిది? నీ ఒక్కడికే చేస్తా కాదు, నీ ఒక్కడికే చేయను, నీతో పాటు మాకు అమ్మ ఉండాలి. మిథున కైంకర్యం, మిథున కైంకర్యమే ఇద్దరికీ చేయాలి. లక్ష్మణుడు కోరుకున్నది కూడా ఏమిటి? మీ ఇద్దరికి భవాంసు సహ వైదేహ్య రమతే, నువ్వు సీతాదేవితో పాటు హాయిగా ఆ చిత్రకూట పర్వతాలు అడవులలో వాట్లలో ఆ సౌందర్యాన్ని అనుభవిస్తూ ఉంటే అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపతస్థతే, నువ్వు పడుకున్నా మేలకతో ఉన్నా అన్ని వేళలో నేను నీకు సేవలు చేయాలి. ఎందుకని? ఇక్కడైతే తొంభై ఆరు మంది ఉన్నారు, అక్కడైతే ఈయనొక్కడే. కాబట్టి కనిత్ర పిటకాధర, కనిత్ర పిటకాధర, ఆ తట్ట తవ్వుకునే చిన్న గడ్డపార. దానికి మన దగ్గర పెద్ద గడ్డపారకు చిన్న గడ్డపారకు ఏదో పేరున్నది. చిన్న చిన్న అది గుద్దలి, అది వేరు. తవ్వుకోరు కాదమ్మా, వేరే పదం ఉంది, వేరే పదం ఉంది. గడ్డపార పెద్దది కాకుండా చిన్నగా ఉంటే వేరే ప్రయోగం ఉంది. ఆ పదాలు పోతున్నాయి. కాదు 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 కాదు, వేరే తెలంగాణ పదం వేరు. అయితే ఆ విధంగా కైంకర్యమే నిజమైన మోక్షము. ఆ మోక్షాన్నే మానవుడు కోరుకోవాలి. పశువులు మొదలైన అన్నీ కూడా అవి పూర్వజన్మలో చేసిన వాటిని అనుభవించడం కోసం పుట్టినవే తప్ప మళ్ళీ ఏమీ చేసుకోలేవు. ఈ జన్మలో అవి ఏమీ చేయలేవు, ఆ పాత తినాల్సిందే. మానవుడికి ఒక్కడికే విశేషం ఉంది. దేవతలు ఉన్నారని చెప్పుకున్నామే, ఆ దేవతలకు కూడా అక్కడ పోయి నేను ముక్కు మూసుకొని తపస్సు చేస్తా అంటే మెడలు బట్టి దొబ్బుతారు కింది. కాబట్టి వాడు అక్కడ తపస్సు చేస్తా అంటే లేదు, వ్రతాలు చేస్తా అంటే లేదు, పూజలు చేస్తా అంటే లేదు. మరి ఎవరికి ఉన్నది? మనకొక్కడికే ఉన్నది. మానవులకొక్కళ్ళమే ఈ జన్మలో గత జన్మలలోని భోగాలను లేదా దుష్కర్మలను రెండింటినీ అనుభవిస్తాం. మళ్ళీ రేపటి కోసం సంపాదించుకునే శక్తి కూడా, జ్ఞానం కూడా భగవంతుడు మనకే ఇచ్చినాడు. కనుకనే ఇది కర్మభూమి.
ఇది కర్మభూమి. మిగతాది ఆ మధ్యన ఒక ఆయన అడిగిండు, మాది కాదా అని, మీరు భోగభూమి అండి, అది మీరు భోగాలు అనుభవిస్తారు. మా భారతదేశం ఒకటే, భారతదేశం ఒకటే కర్మభూమి అండి, మీరు భోగాలు అనుభవించడం కోసమే ఇక్కడ వదిలిపెట్టి అక్కడికి పోయిందని మేము అన్నాం. కాబట్టి కర్మభూమి ఇక్కడ మళ్ళీ చేసుకొని మనం భగవంతుడి దగ్గర, అది ఉత్తమ జన్మ అనుకున్నా దేవతల కంటే నిజంగా. అందుకోసమే వాళ్ళు అక్కడి నుంచి వదిలిపెట్టి ఈ తిరువెంకటముడయాని దగ్గర కైంకర్యం సేవలు చేస్తున్నారు అని ఈ ఉలముండ పెరువాయలో ముక్త భోగ్యత్వాత్, ముక్తులైన వాళ్లకు భోగ్యుడే, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేస్తుంటారు, సేవలు చేస్తుంటారు. ఆ కొండ మీద ఆళ్వార్లు, మొదలాళ్వార్లు వగైరా అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఆ కోతులు గీతులు పక్షులు పశువులు ఇవన్నీ కూడా ఏమి అంటే ఆ దేవతలే ఈ రూపాల్లో వచ్చి అక్కడ పడి ఉంటున్నారు అని. అందుకని మనమే మనమే శ్రేష్ఠులము, మానవ జన్మనే శ్రేష్టమైన జన్మ. ఈ శ్రేష్టమైన జన్మ ద్వారా శ్రేష్టమైన పురుషార్థాన్ని, భగవత్ కైంకర్య రూపాన్ని ప్రార్థించాలి. భగవత్ కైంకర్య రూపం అక్కడికి పోయాక ఎట్లా చేస్తావో చెయ్యవో కాబట్టి ప్రాక్టికల్స్ ఇక్కడ చేయాలి. ఇక్కడ పెరుమాళ్లకు పొద్దునే లేచి సుప్రభాతం పాడు, తర్వాత కావలసినటువంటి పుష్పములు సమర్పించుకో, పండ్లు సమర్పి తెచ్చుకో, కావలసిన అన్ని అందించుకొని స్వామికి ఎప్పటికెప్పుడు ఏ విధంగా ఆ కైంకర్యాలు ఇక్కడ చేస్తే ఆ ఇంకా పనికి వచ్చింది, అప్రెంటిస్ అయిపోయింది కాబట్టి అపాయింట్మెంటు ఏమిటి, అక్కడ అపాయింట్మెంటు, అక్కడ పోయి సేవలు చేయడం అన్నమాట. ఆ విధంగా కైంకర్యమే ముఖ్యమైనది, మనం మాత్రమే పొందగలము, మనమే కోరగలము, దీన్నే కోరుకోవాలి అని మన కాళ్ళు వాళ్ళు చెప్పారు. మరి ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? ధర్మము, అర్థము, కామము, మోక్షం, నాలుగు పురుషార్థం గొప్పదని చెప్పినావు. మరి సాధించుకోవడానికి ఉపాయాలు ఉన్నాయి కదా, కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి, నాలుగే. నాలుగేనా? ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఒకటి ఐదవది ఉన్నది. కానీ కొందరు ఈ ఐదవ దాన్ని మాటలు చెప్తారు కానీ ఆచరణలో చేయరు. మాటలు చెప్తారు, పుస్తకాలు రాస్తారు, ఓ సభల్లో ఉపన్యాసాలు ఇస్తారు, కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఆచార్య నిష్ఠ ఉండదు. అయితే సరే, వేదం ఒప్పుకున్నది అని చెప్పుకుంటే వేదం ఒప్పుకున్న మార్గాలు కూడా నాలుగే. వేద సారం పిండి మనకు ఆచార్య నిష్టను ఐదవ ప్రప ఐదవ ఉపాయాన్ని, పంచమోపాయాన్ని మన సిద్ధాంతకర్తలు, మన ఆళ్వార్లు మనకు చూపించిండ్రు.
మరి ఇక్కడ నమ్మాళ్ళు వారు ఏం చేస్తున్నారు? ప్రపత్తి శరణాగతి అనేటువంటి ఉపాయాన్ని ఆధారంగా చేస్తున్నారు. ప్రపత్తి ఎవరి దగ్గర చేయాలి? ఆయన ఒక్కడి దగ్గరే కనుక చేస్తే అది ప్రమాదం. ఎందుకని? ఆయన నిరంకుశ స్వతంత్రుడు. నిరంకుశ స్వతంత్రుడు అంటే ఆయన పైన ఎవరు లేడు. నతత్ సమస్యాప్యధికశ్చ దృశ్యతే పరాస్య శక్తి వివిధైవ క్రియతే స్వాభావికి జ్ఞానబల క్రియా చ. ఎవరిని అడుక్కొచ్చుకున్నవి కావు, ఎవడు ఇస్తే వచ్చింది కాదు, స్వాభావికి. ఇంత చెట్టుకు పురుపెట్లనో యాప చెట్టుకు చేదట్లనో ఈ పెరుమాళ్లకు కూడా ఈ జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులు అనేవి సహజంగా వచ్చినవి. పాలలో కమ్మదనము, పాలలో కమ్మదనం ఎక్కడి నుంచి వచ్చింది? దాంట్లో నుంచి వెన్న ఎక్కడి నుంచి, నెయ్యి ఎక్కడి నుంచి వస్తున్నది? దాంట్లోనే ఉన్నది. అట్లాగే పరమాత్మలో ఆ దివ్య మంగళ విగ్రహము, భోగ్యత, రుచి అన్ని ఆయనకుండే ఆ శక్తులన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. అటువంటి వాడిని మనం ఆశ్రయించాలి. ఆ ఆశ్రయించడాన్ని ప్రపత్తి అని ఒక దగ్గర చెప్తే, శరణాగతి అని మరొక దగ్గర చెప్పారు, న్యాసము అని కూడా మరొక చోట చెప్పినారు. న్యాసమన్నా ప్రపత్తి అన్నా శరణాగతి అన్నా మూడు పేర్లు కొంచెం ఇటు అటు తేడా కానీ మూడు పర్యాయ పదాలే. న్యాసము అంటే ఏమిటి? మన భారం అంతా ఆయన మీద వదిలిపెట్టడం భరన్యాసము. అది న్యాసము ముందు పదాన్ని కత్తిరించుకొని న్యాసం న్యాసం అని చెప్తున్నాం. కానీ ఏమిటి న్యాసం అంటే? ఉంచటము. ఏం ఉంచుతున్నావు? భరన్యాసం. భరము ఏం బరువు? రక్షణ భారము నీవే అని ఆయన మీద, ఆయన పాదాల మీద వ్రాలడమే భరన్యాసము. శరణాగతి అంటే శరణం గృహ రక్షిత్రోహో, గృహమునకు రక్షించేవాడికి శరణము అని పేరు. కాబట్టి నువ్వే మాకు రక్షకుడివి అని ప్రార్థించడం. ప్రపద్యే అంటే పొందుతున్నాను. పద్లు గతౌ అనే ధాతు ఉంది. అలాగే దానికి అర్థాలు ఇంకా వేరే ఉన్నాయి, గత్యర్థాహ బుద్ధ్యర్థాహ. కాబట్టి నిన్నే మేము రక్షకుడిగా ఎంచుకుంటున్నాము, నీ పాదములనే ఆశ్రయిస్తున్నాము, నీవే రక్షకుడు అనే విషయాన్ని కూడా మేము తెలుసుకుంటున్నాము. తెలియకుండా ఏదో చెప్తే ఏమవుతుంది? ఏదో సామెత ఉంది, తిరుమణి కాపు పెట్టినట్టు వాడు దొరకపుచ్చుకొని వాడు గోడ సాటుకు పోయి మలిపేసుకున్నాడు కదా. తెలియని వాడికి అట్లా, కానీ తెలిసిన వాళ్ళు ఇంత ఇంత తిరుమణి కాపులు ఎందుకు పెద్దలు పెట్టుకుని చెప్పండి వెనకటికి. ఇప్పుడంటే మనం పూర్తిగా మారైపోయినాం, పాడైపోయినాం. కానీ పెద్దలు ఇక్కడ దాకా ఉండేది ఇట్లా అంతంత తిరుమణి కాపులు ఇప్పటికీ అయోధ్యలో అక్కడ మనకు కనిపిస్తారు, బృందావనంలో కూడా కనిపిస్తారు. అంతంత తిరుమణి కాపులతో వాళ్ళు కనిపిస్తారు. ఏమిటి ప్రేమ? ఆ ప్రేమ స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహంలో ఆ శ్రీపాదములను మా నొసట ధరించుకుంటున్నాము అనే ప్రేమ కొద్దీ వాటిని ధరిస్తున్నాము. కాబట్టి ఆ విధంగా అటువంటి చల్లని పాదములను చేరితే అడికి అమరుందు పుగుందేనే అనడం అనేది అదే అన్నమాట. ఆ పాదముల కిందికి పోతే ఇంకా మనకేం బాధలేదు. తల్లి ఒడిలోకి పిల్లవాడు చేరినాక వాని యొక్క వైభవం చూడాలి. ఎవడన్నా పిలిస్తే వస్తాడా? ఇట్లా చూస్తాడు, ఇట్లా చూస్తాడు, అందరినీ నేనే చక్రవర్తిని, ఇంకోడు ఎవడు లేడు అన్నట్టు ఉంటది. అన్నలో అక్కలో ఇంట్లో ఉన్నట్టే చూస్తాడు, చేతితోటి చూస్తాడు. ఏమిటి ఆ గొప్ప స్థాయి? అది మాటలకు అందేది కాదు. కాబట్టి పరమాళ్ళ యొక్క శ్రీపాదముల కింద మనం దూరటం కూడా ఆ వైభవమే, ఆ రక్షణే, ఆ అనుభవమే మనకు లభిస్తున్నది. ఇంకొక మాట చెప్తా, పిల్లల మీద ప్రేమ కలిగిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒళ్ళుకు తీసుకుంటారు, కూర్చుంటారు, భుజాలకు, తర్వాత నెత్తికి ఎక్కించుకుంటారు. వాడి కాళ్ళు కూడా నెత్తిలో పెట్టుకొని ముద్దు పెట్టుకుంటారా లేదా? అరికాళ్ళని కూడా ముద్దు పెట్టుకుంటున్నారా లేదా? ఏమిటి? ఎందుకని? అందులో విశేషం ప్రేమ అక్కడ ఉన్నది అంతే. ఆ పాదాల్లో ఏమన్నా ఉన్నదా అంటే ఆ ప్రేమే భగవంతుని యందు ఉంటే అది భక్తి అవుతుంది. కాబట్టి విష్ణోపదే పరమమత్వ ఉత్సాహ అని చెప్తుంది. భోగ్యతయాప్యుపాత్తౌ అని వెంకటేశ్వర సుప్రభాతం దాంట్లో ప్రపత్తిలో చెప్తారు. యౌమత్వ ఉత్సైతి భోగ్యతయాప్యుపాత్తౌ. తేనె మొటమొట కారుతుంటుందట. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క జారుతుంటే చపరిస్తూ ఉంటే ఒకసారి అంటే ఇంత పడితే కింద పోతుంది, అదంతా పాడైపోతుంది, మనకు తెలియదు. కానీ ఒక్కొక్క చుక్క పడుతుంటే ఏమవుతుంది?
ఇంకా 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 దాన్ని చూసి చూసి ఆ ఒక్కొక్క చుక్కని కింద పడనీయకుండా నోట్లోనే పడేటట్టు ఎలాగా ఇదైతామో ఆ విధంగా స్వామి యొక్క పాదముల యొక్క గొప్పతనము ఉన్నది. పాదములకు ఉన్నదా? స్వామి గుణాలు ఉన్నాయి, స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహంలో ఉంది. మనకు ఆశ్రయించదగినవి దృషా నిరస్తోపి శిశు స్తనంతయ నజాతు మాతు చరణౌ జిహాసతి. తల్లి పాదములను వదిలిపెట్టడు. వానికి అందుబాటులో ఉన్నాయి అవే. వానికి అందు వాడి స్థాయి ఎంత, ఎంతున్నాడు, వాడికి అందేది ఏమి? అమ్మ కాళ్ళే దొరుకుతాయి కానీ ఆ మెడనో జుట్టో ఇంకేదైనా దొరుకుతుందా? దొరకదు. మనం కూడా అంతే, స్వామి పాదములే తప్ప ఆయన సర్వజ్ఞుడు కదా, సర్వవిత్. అలాంటి ఆయన దగ్గర మనము ఏమున్నది? మనం ఆ చిన్న పిల్లవాడు వంటి వాళ్ళమే కనుక ఆయన యొక్క పాదములను ఆశ్రయించడమే ఈ మనకు ముక్తి. అదే మనం చేయాలి, మార్గము అదే, ఉపాయం వేరే లేదు. కర్మలు కానీ జ్ఞానము కానీ భక్తి కానీ ప్రపత్తి కూడా కాదు అని మన సిద్ధాంతం. ప్రపత్తి కూడా అది ఉపాయం కాదు అని కాదు. ప్రపత్తి శరణాగతి చేస్తే ఉపాయం కాదు అని. ఎందుకని? దాంట్లో కొంచెం అంత నీలుగుడు ఉన్నది, అహంకారము. అది సంస్కృతం ముద్దుగా అందంగా చెప్తే, ప్యాకు చేసి చెప్తే అహంకారము. తెలుగులో చెప్తే నేను చేసిన నేను చేసిన నేను చేసిన కాబట్టి ఆయన నాకు మోక్షం ఇచ్చిండు. అగో ఆ ఆవగింజంతా అక్కడ అహంకారం ఉంటుంది కనుకనే ఏమన్నారు? ప్రపత్తిరపినోపాయ, ఉపాయం కాదు. ఎందుకని కాదు? ఆయనకు తృప్తి కలిగితే, ఆయన నచ్చితే శరణాగతి చేస్తారు. దీంట్లో ఉన్నది ఈ గులాముండ దాంట్లో వివరంగా చాలా పెద్దగా చెప్పారు వీరు కూడా. ఏమిటి వారి శరణాగతి ఎందుకు ఫలించలేదు? శరణాగతి ఉభయనిష్టము, ఇద్దరు చేస్తేనే, లక్ష్మీనారాయణుల దగ్గర చేస్తేనే ప్రపత్తి. లేకపోతే కాకాసురుడు ఏమైండు? వాడు వాస్తవానికి రావణాసురుడి కంటే పెద్ద అపరాధం చేసినాడు, కానీ తల్లి యొక్క అనుగ్రహం చేత వాడు పడినాడు నేల మీద. ఎక్కడ పడ్డాడు? ఎట్లా పడ్డాడు? తలకిందుల పడ్డాడు. కాళ్ళు స్వామి పాదాలకు తగిలేటట్టే పడ్డది. అయినా ఆమె అటు తిప్పిందట. ఓ కటింపుల తీసుకొని ఆ కాకి తలను ఇటు తిప్పి వచ్చి చూడండి, అనుగ్రహించండి అనబట్టి వాడి తల నిలిచింది, తావు తప్పి కన్ను లొట్టపోయింది. సామెత అక్కడే వచ్చింది. దాన్ని బట్టే తావు తప్పి కన్ను లొట్టపోయింది. బండకు కొడితే కొండకు నెరిసినవు అని. ఎక్కడ వచ్చింది ఇది? భాగవతంలో ఉన్నది. భాగవతంలో కృష్ణుడి కంటే ముందు ఆ యశోదకు పుట్టిన అమ్మాయిని తీసుకొచ్చింది కదా, ఈ కంసుడు తీసి బండకు కొడితే కొండకు నెరిసింది. నెరిసి నిన్ను చంపేటోడు ఉన్నాడు రా, భద్రంగా ఉన్నాడు, నీకేం పిక్కర లేదు, చంపుతాడు. నన్ను చంపుదా అనుకున్నావు కానీ నిన్ను చంపేటోడు భద్రంగా ఉన్నాడు, నువ్వు వాడి చేతిలో చస్తావు. కాబట్టి అట్లా సామెతలు పుడతాయి. ఇక్కడ కూడా తావు తప్పి కన్ను లొట్టపోయింది. అమ్మవారి సన్నిధి ఉండబట్టి, అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉన్నది కనుకనే విభీషణుడికి కూడా శరణాగతి అక్కడ ఫలితము వచ్చింది. పురుషకారం చేయవలసిన కొంతమంది కూడా అక్కడ అడ్డం తిరిగినా రావణాసురుడు తమ్ముడు వీడు రాక్షసుడు, మనల్ని ఏదో ప్రణిధి అంటారు వీడు. ఈ ప్రణిధిగా మోసం చేసి మనల్ని చేయడం కోసం వచ్చినాడు అని చెప్పినా ఆ కటాక్షం ఇక్కడ ఫలించింది కనుక ఏమిటి, గోటి కొనగోటితో హన్యాం నఖాగ్రేణ హన్యాం అంటాడు. కొనగోటితో గిల్లి పారేస్తా. పుళ్ళినవాయ్ కిండానై పొల్లా వరక్కనై కిల్లి కళైందానై కీర్తి మాడిపోయి కదా, అలాగా ఆయన చెప్పినాడు. మరి అక్కడ శరణాగతి, ఆ శరణాగతి సక్సెస్. ఆ శరణాగతి వాడు చెయ్యలే. విదిత సహి లోక ధర్మజ్ఞ శరణాగత వత్సల అని స్పష్టంగా నువ్వు శరణు వేడుకుంటే బతుకుతావురా నీ పది తలకాయలు అంటే వాడు నీలిగినాడు. ఏమైండు? అపిద్విధా నభజ్యేయం, అపిద్విధా విభజ్యేయం ననమేయం కథంచన. ఎట్టి పరిస్థితుల్లో తల వంచను అన్నాడు, వాడు చెడిపోయాడు. కాబట్టి శరణాగతి మనకు అన్ని రకముగా కావలసినటువంటిది, అదే సరి అయినది. కానీ అందులో నేను చేస్తా అంటే చెడిపోతుంది. అందుకోసం దానికి ఏముండాలి?
మంచి కూరగాయల కింద కొత్తిమీర వేసినట్టు, కమ్మటి పోపు వేసినట్టు పురుషకారము ఉండాలి. పురుషకారం ఉంటే ఈ పురుషకారం ఉన్నవాడు వారి అహంకారాన్ని గిల్లి పారేస్తాడు. పడు పాదముల మీద పడబోయ్ అని చెప్పి ముందుకు దోస్తే రామానుజాంగ్రి శరణోస్మి కుల ప్రదీప స్వాసి సయామునమునే సచనాథ వంశ్య వంశ పరాంకుశమునే సచ సోపి దేవ్యాః సోపి దేవ్యాః. ఎక్కడ దాకా పోయింది? ఎక్కడి నుంచి ఈ పరంపర? రామానుజాంగ్రి శరణోస్మి, నేను చేయడంలే, ఉప ఇది చేయలే. అలాగే ఆళవందాన్ని కూడా ఏమంటాడు? పితామహం నాదముని విలోక్య ప్రసీద మద్వృత్తం అచింతయిత్వా, ఆయనను ప్రార్థించు, ఆయనను చూసి నన్ను కటాక్షించు అన్నాడు. ఇక్కడ అహంకారం ఉన్నదా? పురుషకారం వాళ్ళు పెద్దల ముందు పెట్టుకొని పురుషకారం, ఆచార్యుడు లక్ష్మీదేవి ఇద్దరు సమానులు. అందుచేత ఇక్కడ కూడా పురుషకారాన్ని ముందర పెట్టుకొని నమ్మాళ్ళు వారులు స్వామిని ఉలగముండ పెరువాయాలో ప్రార్థన చేసినారు. ఆ విషయాన్ని మనం ఇందులో ఇవాళ మనం చెప్పుకుందాం. ఇప్పటికి అరగంట అయిపోయింది. ముప్పావు. సరే, ఏమైనా తిరువాయిమొళి మొత్తం మొత్తమే శ్రీమద్ రామాయణం లాగా శరణాగతి కదా, సంపూర్ణ శరణాగతి. అందులో ఏడు కాండలు ఉంటే అన్ని కాండలలో శరణాగతి మనకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. మరి ఇందులో కూడా తిరువాయిమొళిలో కూడా నమ్మాళ్ళు వాళ్ళు అన్ని చోట్లలో శరణాగతి చేసింది. మరి ఉలగముండ పెరువాయాకి ఎందుకు ప్రాశస్త్యం? అన్నిటికంటే గ్రంథంలో ఉలగముండ పెరువాయ చివరిది. అదేంటండి, ఇంకా పైన నాలుగు వందలు ఉన్నాయి కదా, నాలుగు వందలు ఉన్నాయి కానీ అక్కడికి లేదు, ఇక్కడికే ప్రపత్తి పూర్తయింది, శరణాగతి ఇక్కడే పూర్తయింది. ఆ పైన ద్వయవాక్యంలో శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే ఇక్కడనే అయిపోయింది. మరి ఆ నాలుగు వందలు ఏం చేసినాయి? ఆ నాలుగు వందలు శ్రీమతే నారాయణాయ నమః అని చెప్పింది. అందుచేత ఇది శరణాగతి ప్రపత్తి. ఆ ప్రపత్తి కూడా ఎట్లా చేశారు? అమ్మవారి యొక్క పురుషకారాన్ని ముందు పెట్టుకొని ఆమెతో పాటుగానే ఆమె సాన్నిధ్యంలో చేసింది. అమ్మ ఏం చేస్తుంది? అయ్యను ఆశ్రయించుతుంది, ఆమెకు విధేయురాలై ఉంటుంది, మరొక గతి లేదు అని అనన్యార్థత్వ, అనన్య శేషత్వ, అనన్య ఆశ్రయత్వ, అనన్య భోగ్యత్వ. ఆ అనన్యార్హత్వ, అనన్య శేషత్వ, అనన్య భోగ్యత్వ ఏ లక్షణాలు ఆ అమ్మలో ఉన్నాయో వాటిని ఆదర్శంగా పెట్టుకొని అనన్య కైంకర్యం, ఇంకొకటి కైంకర్యం చేసేవాడు కాదు, అనన్య ఆశ్రయత్వము లేదు.
అన్యాశ్రయత్వం అనేది లేదు. నీకే తప్ప ఇత, నీవే తప్ప ఇత పరం వెరుగాన అనన్య గతికత్వము ఇందులో ప్రధానంగా ఉన్నాయి. ఆ లక్షణాలు మొత్తం మొత్తం కూడా ఈ దశకంలో సంపూర్ణ శరణాగతిలో శరణాగతికి ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క పాత్రలో మీరు డీటెయిల్గా దాంట్లో చదువుకున్నప్పుడు దొరుకుతుంది.